Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు బీడీఎల్ భానూరు హైదరాబాద్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. భారత్ డైనమిక్ లిమిటెడ్ ఏదైతే ఉందో, భారత్ డైనమిక్ లిమిటెడ్ హైదరాబాద్లో, భానూరులో, మిగతా రాష్ట్రాల్లో కూడా ఉంది. వాటికి సంబంధించి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. సో వీటి లోపల హైదరాబాద్లోనే జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకుంటారు. ఈ బీడీఎల్ రిక్రూట్మెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా మనకి నోటిఫికేషన్లో డైరెక్ట్ ఇంటర్వ్యూకి సంబంధించిన డేట్లు, ప్లేస్లు కనుక చూసుకున్నట్లయితే మనకు బీడీఎల్ కార్పొరేట్ ఆఫీస్ గచ్చిబౌలి, ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. బీడీఎల్ కంచన్బాగ్ యూనిట్లో వేకెన్సీస్ ఉన్నాయి. ఇబ్రహీంపట్నం యూనిట్లో వేకెన్సీస్ ఉన్నాయి. హైదరాబాద్ టీఎస్, తర్వాత పి బీడీఎల్ ప్రాజెక్ట్ ఆఫీస్ బెంగళూరులో కూడా వేకెన్సీలు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఆఫీసర్స్ సంబంధించి పదిహేడు ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సాటర్డే నాడు ఇంటర్వ్యూ ఉంటుంది. Project diploma assistants, trade assistants, assistants, office అసిస్టెంట్స్కి సంబంధించి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సండే నాడు ఇంటర్వ్యూ ఉంటుంది. సో వీటికి సంబంధించి B D L Kanchanbagh Hyderabad Telangana state near to Midhani bus డిపోకి సంబంధించి దగ్గరలో ఉందని ఇచ్చారు. అదేవిధంగా బీడీఎల్ భానూర్ యూనిట్కి సంబంధించిన ఇంటర్వ్యూస్ చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్ ఇంజనీర్స్ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూ ఉంది. Project diploma assistant, trade assistant, అసిస్టెంట్స్కి సంబంధించి ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు నాడు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖు B D L township Banur Sangareddy Telangana state near to పటాన్చెరులో ఉంది. సో అదేవిధంగా బీడీఎల్ విశాఖపట్నంకి సంబంధించి యూనిట్లో project engineers, officers, project diploma assistants, trade assistants, అసిస్టెంట్స్కి సంబంధించి ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సండే రోజు బీడీఎల్ విశాఖపట్నం యూనిట్ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించి ఉన్నాయి. ఈ ఉద్యోగాలన్నిటికీ మనము చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా భారత్ డైనమిక్స్ లిమిటెడ్ నుంచి విడుదలైన నోటిఫికేషన్ మనకు ఏడో తారీఖు అంటే ఈ రోజే వచ్చిన నోటిఫికేషన్. సో దీని లోపల వాకిన్ ఇంటర్వ్యూకి సంబంధించి project engineers, project officers, project diploma assistant, project trade assistant, project assistant, project office assistant for period of four ఇయర్స్కి సంబంధించి ఇచ్చారు. తర్వాత ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి యూనిట్ ఆఫీసులలో, ఆ హెడ్ ఆఫీసులో, కార్పొరేట్ ఆఫీసులలో వీటికి సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ అనేది చేసుకుంటున్నారు. వాటికి సంబంధించిన చూసుకున్నట్లయితే మనకు ముందుగా క్వాలిఫికేషన్స్కి సంబంధించి చూసుకుంటే వన్ ఇయర్ కంప్లీటెడ్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ని ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేస్తారు. Project engineers, project officers, project diploma assistants, project assistant, project office assistants only except project trade assistant ఇచ్చారు. అయితే క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ట్రేడ్ అసిస్టెంట్కి సంబంధించి వీళ్ళు ఖచ్చితంగా I T I plus national apprentice certificate ఉండాలి. So minimum one year experience అనేది ఉండాల్సి ఉంటుంది. సో అది కూడా పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు. సో ఆ లోపల ఖచ్చితంగా సర్టిఫికేట్స్ ఉండాలి. All candidates applying for the post of project trade assistant are required to make a note of it అని ఇచ్చారు. క్లియర్గా మెన్షన్ చేశారు. వాళ్ళకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. సో అదేవిధంగా సక్సెస్ఫుల్ కంప్లీషన్ ఆఫ్ ఆన్లైన్లో మనము వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ స్లిప్ జనరేట్ అవుతుంది. తర్వాత అటెండ్ అయ్యేటప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనము ఖచ్చితంగా మన ఒరిజినల్ సర్టిఫికేట్స్, అదేవిధంగా సెల్ఫ్ అటెస్టెడ్ సర్టిఫికేట్స్, ఒక సెట్ జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. మనము ఆ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటుగా printout of registration slip, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న స్లిప్ని ప్రింట్ తీసి పెట్టుకోవాల్సి ఉంటుంది. బయోడేటా ఫామ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దానికి పాస్పోర్ట్ సైజ్ కలర్ ఫోటోగ్రాఫ్ పెట్టాల్సి ఉంటుంది. మనం వెబ్సైట్ నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న ఫామ్ కూడా సరిపోతుంది. అదేవిధంగా copy of Aadhaar card, copy of S S C లేదా tenth class memo, copy of intermediate లేదా diploma in engineering, I T I along with the national apprentice certificate, marks memos, అదేవిధంగా B E, B Tech, B S c engineering, M B A, I C W A, C A certificates and marks, copy of category certificate S C, S T, O B C, E W S, P W, ex service seven. So ఇవన్నీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్స్, జిరాక్స్ కాపీసెస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా త్రీ మంత్స్ పే స్లిప్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది శాలరీ ప్రూఫ్ డాక్యుమెంట్స్ కింద. సో ఈఎస్ఐ ఉంటే ఈఎస్ఐ మెంబర్షిప్, శాలరీ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనము తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాక్ ఇంటర్వ్యూకి సంబంధించిన రోజు ఖచ్చితంగా మన సర్టిఫికేట్స్ అన్నీ మన దగ్గర ఉండాల్సి ఉంటుంది. సో ఇవి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి సమాచారం అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.